సమాచార హక్కు చట్టం దుర్వినియోగం కాకుండా కాపాడుకోవాల్సిన బాధ్యత పౌరులపై ఉందని మేధావులు పిలుపునిచ్చారు. సమాచార హక్కు సమితి, ఎలక్షన్ వాచ్ కమిటీ ఆధ్వర్యంలో సమాచార హక్కు చట్టం ఇరవయ్యవ ఆవిర్భావ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. హైదరాబాద్ సోమాజిగూడలోని ప్రెస్ క్లబ్లో డాక్టర్ బొమ్మరబోయిన కేశవులు ముదిరాజ్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి రాష్ట్ర ప్రణాళికా సంఘ ఉపాధ్యక్షులు చిన్నారెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎస్హెచ్ఆర్సీ మాజీ చైర్మన్ డాక్టర్ జి చంద్రయ్య, ఆచార్య కోదండరాం తదితరులు అతిథులుగా హాజరయ్యారు. పాలనలో జవాబుదారీతనం కోసం సమాచార హక్కు చట్టం తెచ్చారన్న చంద్రయ్య, ఎవరైనా ఈ చట్టం ద్వారా సమాచారం అడిగే హక్కు ఉందని స్పష్టం చేశారు. పౌరుల కోసం తెచ్చిన మంచి చట్టమని వెల్లడించిన ఆచార్య కోదండరాం పదహారేళ్లుగా కేశవులు ముదిరాజు చేస్తున్న కృషిని అభినందించారు. రెండు వేల తొమ్మిదిలో సమాచార హక్కు సమితి, ఎలక్షన్ వాచ్ కమిటీ స్థాపించి ఆర్టీఐ యాక్టుపై అవగాహన, ఎన్నికల్లో అక్రమాలు నిరోధించేందుకు చైతన్యం పరుస్తున్నట్లు కేశవులు తెలిపారు. ఎంతో విలువైన సమాచార హక్కు చట్టాన్ని మంచి కోసం వినియోగించుకోవాలని చిన్నారెడ్డి సూచించారు.
సమాచార హక్కు చట్టం అంటే ఒక సామాన్య చట్టం, సమాచార హక్కు చట్టం అనేది ఒక వజ్రాయుధంలా పనిచేస్తుందని చెప్పేసి సార్ చాలా చక్కగా వివరించారు. ఏ విధంగా విధి విధానాలు అమల్లోకి వచ్చాయి, ఏ సెక్షన్ కింద మనం సమాచారం అడిగితే ఇస్తారు, ఏ సెక్షన్ కింద అప్లైట్కి వెళ్ళాలి, ఏ విధంగా మనం సమాచారం సేకరించాలని చెప్పేసి గత రెండు వేల ఐదు నుంచి రెండు వేల ఇరవై వరకు ప్రతి ఏ విధంగా చట్టము అంచెలంచెలు ఎదుర్కొంటూ వస్తుందో దాని నిదర్శనం యూపీఏ ప్రభుత్వము.
వాస్తవంగా ప్రభుత్వం ఏదైతే జీవో పాస్ చేస్తుందో అది పబ్లిక్ డాక్యుమెంట్, దాన్ని నెట్ లో పెట్టాలి నిబంధన ప్రకారంగా. కానీ అవన్నీ దాచిపెట్టుకుంటారు ప్రభుత్వంలో ఉండేటువంటి పెద్దలు. అలాంటి జీవోలు కూడా దొరకనటువంటి సందర్భంలో రెండు వేల నాలుగులో సోనియా గాంధీ గారి నాయకత్వాన కేంద్రంలో యూపీఏ ప్రభుత్వం వచ్చింది. డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి కావడం జరిగిందనేటువంటి మాట నేను మనం చేస్తున్నాను. ఆ ప్రభుత్వం అంటే కమ్యూనిస్టు పూర్తి భావాలు లేకపోయినా సోషలిస్ట్ భావాలు ఉండేటువంటి ప్రభుత్వంగా ఎన్నో విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకోవడం జరిగిందనేటువంటి మాట కూడా మీతో మనం చేస్తున్నాను. అందులో ప్రధానమైనది ఈ సమాచార హక్కు చట్టం అనేటువంటి మాట కూడా నేను మీతో మనం చేస్తా ఉన్నాను.